హలో అండి, మన Guntur district లోనే అతిపెద్ద mattress manufacturing company ఏదైనా ఉందంటే ఎస్వి కంఫర్ట్స్. వీళ్ళ దగ్గర ప్రజెంట్ సమ్మర్ సేల్ అయితే నడుస్తుందండి. డైరెక్ట్ గా మీరు విజిట్ చేసి పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ప్రైజెస్ విషయానికి వస్తే ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అవడం వల్ల చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు. అలాగే మీకు నచ్చిన క్వాలిటీని మీరు సెలెక్ట్ చేసి తయారు చేయించుకోవచ్చు. ఈఎస్వి కంఫర్ట్స్ లో ఐదు రకాల పరుపులు అయితే తయారు చేస్తున్నారు. అవేవో చూసేయండి. First one coir with foam mattress, second one full foam mattress, third one rebonded with HR foam mattress, fourth one rebonded with latex mattress, finally rebonded with memory foam mattress. ఈ మ్యాట్రెస్లు మీ అవసరాన్ని బట్టి 5 to 10 inches వరకు థిక్నెస్ అయినా చేపించుకోవచ్చు. వీళ్ళు నేచురల్ కేరళ కోయర్ యూజ్ చేస్తారు. డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ అండ్ సన్ఫ్లెక్స్ ఫోమ్ లాంటి బ్రాండెడ్ కంపెనీ ఫోమ్ పర్చేస్ చేస్తారు. నేచురల్ కేరళ లేటెక్స్ తో పాటు ఎంఎం కంపెనీ లేటెక్స్, థాయిలాండ్ లేటెక్స్ వాడుతున్నారు. హార్డ్ రీబాండెడ్ ఫోమ్ కూడా యూజ్ చేస్తున్నారు. ఇలా అన్ని రకాల మెటీరియల్స్ మంచి కంపెనీ నుండి పర్చేస్ చేసి యూజ్ చేస్తున్నారు. ఇక ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే netted fabric, jacquard fabric, satin fabric use చేస్తారు. ఇలా అన్ని రకాల క్విల్టింగ్ ఫ్యాబ్రిక్లతో మంచి జిఎస్ఎం అండ్ మంచి క్వాలిటీ డిజైన్ గల ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తున్నారు. ఇలా వీళ్ళ దగ్గర మీ ఇంటికి కావాల్సిన ప్రతి ఐటమ్ అనేది వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంది. ఒకసారి అయితే లుక్ వేయండి. ఇక అడ్రస్ విషయానికి వస్తే కాకాని రోడ్లోకి ఎంటర్ అయిన తర్వాత రోడ్డు మధ్యలోనే ఉంటుందండి భద్రకాళి అమ్మవారి గుడి, బాగా ఫేమస్. ఆ గుడికి ఆపోజిట్ రోడ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక ఆర్చ్ ఉంటుందండి. ఆర్చ్ నుంచి లోపలికి వస్తే చాలండి, సెకండ్ గేట్ అనమాట. సో లేట్ చేయకండి, మన Guntur వాళ్ళు ఎస్వి కంఫర్ట్ కంపెనీని విజిట్ చేయండి.